Hi, hello, good morning, welcome back to Manasa Natural Vlogs. చాలా రోజులు అయిపోయింది కదా నేను ఇలా ఇంట్రో చెప్పేసి. సో మొత్తానికైతే ఫోన్ రిపేర్ అయింది, కానీ అప్పుడున్నంత మంచిగా అయితే రావట్లేదు, నాకేమంత నచ్చలేదు. కాకపోతే రిపేర్ చేపియాలి కాబట్టి చేయించాను. ఆ క్లారిటీ లేదు అస్సలు. అప్పుడు ఇంతకుముందు ఎంత నీట్గా వచ్చేదో, ఏం నచ్చలే నాకు అస్సలు. కానీ తప్పదు కదా, ఇదైనా కొంచెం పోకుండా సేఫ్గా జాగ్రత్తగా పెట్టుకోవాలి, కేతన్ చేతుల్లో కింద పడేయకుండా. అదనమాట ఫ్రైడే వ్లాగ్ ఇది. స్టార్ట్ చేశాను మార్నింగ్ టిఫిన్ అయితే ఉప్మా చేశాను అనమాట. టిఫిన్ ఉప్మా చేశాను. ఇక్కడేమో టమోటాలు కడిగి పెట్టేసినాను, టమోటా పచ్చడి చేద్దామని ఊరగాయకి. ఇంకా ఇక్కడ ఏమున్నాయి, చిన్నాకి పప్పుల పొడి, ఆయనేమో పప్పుల పొడి అంటాడు, అదే తెల్లవాయి కారం, అది చేయడానికని మిరపకాయలు విత్తనాలు తెచ్చిపెట్టినాడు, అవి చేయాలి. ఇంకా మీగడ ఉంది, అది కూడా వెన్నపూస చేసి నెయ్యి కాంచి పెట్టాలి. చాలా చాలా పనులు ఉన్నాయి ఈరోజు, Full busy అనమాట. ఇంకా దీపం కూడా పెట్టేసుకున్నా పొద్దున్నే, గడపలు తుడిచేసి. ఏంటో క్లారిటీ లేదు అస్సలు, నాకేం నచ్చట్లా. ఇంకొక సైడ్ ఏమో బట్టలు వేసాను మిషన్కి, అయిపోయింది, ఆరబెట్టాలి బట్టలు. మన కేతన్ ఏమో చేస్తున్నాడు బయట. హలో సార్, ఏం చేస్తున్నా?
చెప్పురా.
ఏం చేస్తున్నావు?
ఏం చేయాలి? ఆడుకుంటున్నా కదా.
ఆడుకుంటున్నావు. ఆ దీపంకి బండి తగిలించాలని ట్రై చేస్తున్నావు, నాకు తెలుసు నీ కథ.
అందుకే నేను గుద్దుతాన్ని, అందుకే
అందుకే నేను కూడా కొట్టడానికి బయటకు వచ్చిన.
అందుకే చెప్పిన బేటి కావకు గుద్దుతా చెప్పినానా?
చెప్పినావు సార్,
చెప్పిన.
నేను కూడా చెప్పినానా దానికి డిష్యూమ్ చేస్తే నేను కూడా నిన్ను కొడతానని.
2 5 6 7 8 9 2 10.
10 రా, 9 అయిపోయినాక మళ్ళీ 2 అయింది.
Let's go.
అయితే అది let's go.
Boom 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 boom.
నీకు ఏం పన్నానా అది ఇక్కడ ఉంటే నీకు నచ్చట్లేదా?
నాకు నచ్చలే.
అట్లా చెయ్యకూడదు కేతన్,
నిన్ను గుద్దుతా బండితో గుద్దుతా.
గలీజ్ పనులన్నీ చెయ్యకూడదు. నిన్ను గుద్దకుండా చూసుకో. ఈ తులసి మొక్కని రోజుకు ఒక 100 సార్లు ముట్టుకుంటా అంటాడు, ఎన్నిసార్లు చెప్తాను. దీన్ని ఇలా పట్టేసుకొని ఎట్లా చేసి పెట్టినాడు అసలు.
సత్యనా.
ఇదంతా గాలికి పాపము ఊగుతా ఉందని చెప్పి స్టిక్ కట్టేసి దారంతో అలా కట్టి పెట్టాను. మన కేతనేమో దీన్ని చక్కగా ఉంచడు, లాగుతూనే ఉంటాడు. నీకు ఉండలేకుండా పిల్లోడివి,
తట్టకలేకున్నావు అమ్మా.
నేను తట్టుకోలేకుండా. నిజమే నిజమే మరి.
నిజమే, నేను కొట్టుకున్న చూసుకో.
సరే సార్.
1 2.
ఇది వచ్చేసి తెలవై కారం రెసిపీ అనమాట. షార్ట్ వీడియో తీద్దామని పెట్టాను, ఆల్రెడీ ఏం చేసినాను తర్వాత గుర్తొచ్చింది. అలా ఫోజ్ ఇచ్చాను వేయిస్తున్నట్టు. మొత్తానికైతే కొంచెం ఆయిల్ వేసుకొని కొద్దిగా ధనియాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలన్నమాట. తెలవాయి కారం రెసిపీ. మా ఆయన అయితే దాన్ని పొడి అంటాడు. సో ఇదైతే అమ్మకు చాలా ఇష్టం, చిన్నకు కూడా అంతే. నేను మ్యాక్సిమం చెయ్యను, ఎందుకంటే వాళ్ళు ఏం కర్రీస్ ఉన్నా సరే అది మళ్ళీ ఒక సైడ్ వేసుకుంటారనమాట. అంటే తింటే అయిపోతుందని కాదు, అది ఎంత కారం కదా, అంత అంత తినకూడదు. అందుకు చిన్న కూడా కొంచెం ఎక్కువే తింటాడు, అంతంత కారం తింటే నాకు కూడా భయము, అందుకని చేయను. కర్రీస్ ఉన్నా కూడా ఎందుకు వేసుకుంటారు వాళ్ళు. ఇప్పుడు లేనప్పుడు ఏదైనా అడ్జస్ట్ కానప్పుడు తినడానికైతే ఓకే, అలా తింటారని చెప్పి చేయను నేను మ్యాక్సిమం. ఇప్పుడు ఊరు వెళ్ళినప్పుడు మాత్రమే చేస్తూ ఉంటాను. అది ఇంకా శనక్కాయ విత్తనాలు వేస్తున్నాను అనమాట. ఇది వీడియో తీయడం కోసమని ట్రైప్యాడ్కి పెట్టాను. ఫోన్ రిపేర్ చేయించాడు కదా చిన్న, రిపేర్ చేయించాడు, కానీ దానికి మళ్ళీ పైన టెంపర్ గ్లాస్ వేయలేదనమాట. ఆ రోజు ఇంకా టైం లేదు నైట్. అది వేసిన తర్వాత 2 అవర్స్ తర్వాత ఓపెన్ చేయమన్నారు. దానికి పైన అన్నిటికీ మొత్తం రబ్బర్ వేసి ఇచ్చారనమాట. ఇంకా అప్పటికే 9 అయిపోయింది ఇంటికి తెచ్చేసరికి. మళ్ళీ 2 అవర్స్ ఆగి అంటే ఇంకా మళ్ళీ టైం సెట్ అవ్వక తెచ్చాడు. దాన్ని నేను ట్రైప్యాడ్కి పెడితే అది మళ్ళీ చిన్న క్రాక్ ఇచ్చిందనమాట. చిన్నకు చూపిస్తే మీరు మారరే బాబు అన్నాడు. ఇంకేం చేస్తాం, తప్పదు అనిపించుకోవాల్సిందే. అండ్ నాది కూడా మిస్టేక్, అట్లా అవుతుందో నాకు తెలియదులే. మా కిచెన్ పరిస్థితి చూడండి ఎట్లుందో. అబ్బో ఎన్ని గిన్నెలు ఉన్నాయో సింక్ నిండా. కేతన్ ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలంటే చేయించాను, తినేసి నిద్రపోయాడు. ఇంకా ఇది వచ్చేసి కరివేపాకు పొడి వేసాను, హెయిర్ ఫాల్ బాగా ఉంది నాకు. ఇంకా అందుకు ఇంతకుముందు ఎండబెట్టింది ఉంటే అది వేసేసినాను పొడి తిందామని. ఇంకా ఇది వచ్చేసి తెలవాయి కారం. ఊరికి వెళ్తున్నా కదా అందుకోసం చిన్నకి చేసి పెట్టాను అనమాట. ఇంకా నేను వచ్చే వరకు అదే. ఇంకా ఇక్కడ చూసారా అబ్బా రణరంగా మా స్టవ్ చూసి భయపడకండి. టమోటా పికిల్, టమోటా పచ్చడి ఏదైనా కానివ్వండి, మొత్తానికి ఇది చేయాలంటే ఇట్లుంటుంది అన్నమాట పరిస్థితి. చిటుకులంతా ఎక్కుతుంటే అసలు మొత్తం ఈ కిచెన్ చూడండి టైల్స్ అంతా ఎంత గలీజ్ అయిందో.
ఇంతకుముందు పులివెందుల్లో పెద్దమ్మ నేను ఇద్దరం కలిసి పెడతాన్నాము. అప్పుడు ఎప్పుడు అంటా ఉన్నది పెద్దమ్మ, ఈ ఊరగాయ లేకపోయినా పర్వాలే తిప్పుతూనే ఉండాలన్నమాట. తిప్పుతున్నా కూడా ఇట్లా ఎగురుతూ ఉంది అంతా కూడా చిటికెళ్ళంతా. మొత్తానికి ఇది అయిపోయింది. దీన్ని చల్లారబెట్టి తర్వాత బాక్సులకి ఎత్తలా. కేతన్ ఇంకా తినలేదు, నిద్రపోతా ఉన్నాడు. చూడండి అసలు ఎట్లుందో గజి బిజీగా. ఇదేమో వాటర్ మిలాన్ చిన్న లంచ్కి వచ్చాడు, కట్ చేసి పెట్టిపోయాడు తినేసి. కేతన్ ఇంకా తినలేదు. ఇలా ఉందన్నమాట కిచెన్ పరిస్థితి అయితే. చూడండి ఎంత మెస్సీగా ఉందో. నాకు ఇలా ఉంటే అస్సలు దిక్కు తెలీదు. పొద్దున 6:30కి లేచాను. అప్పటి నుంచి ఇంతవరకు ఇంకా నేను పని అయిపోలేదు నాకు పీస్ఫుల్గా. అంటే కేతన్ని చూసుకుంటూ ఒక సైడ్ పని అంతా ఫుల్ బిజీగా ఉంది. టైం వచ్చేసి మధ్యాహ్నం కరెక్ట్గా 3 ఇలా ఉందన్నమాట పరిస్థితి. ఇంకా ఇది చల్లారబెట్టేసి టమోటాది ఇవన్నీ మొత్తం సైడ్ తీసేసి క్లీన్ చేయాలి. కేతన్ లేచేలోపు ఫుల్గా పడుకొని నిద్రపోతాడు మా సారు.